ఇవాళే మీకు బోర్ శాంక్షన్ చేస్తున్నా, ఇవాళ మధ్యాహ్నం పైన బోర్ వేస్తారు.
రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా,
గౌరవ ఎమ్మెల్యే గారు Gurajala Jagan Mohan గారు మా పాఠశాలకు విచ్చేశారు. విచ్చేసిన సందర్భంగా మేము ఒక్క మాట సార్కి విన్నవించుకున్నాము. మా పాఠశాలలో నాలుగు వందల ఎనభై మంది పిల్లలకు పైగా ఉన్నారు. మా పిల్లలకు నీటి వసతి కొరత ఉంది. ఈ మాట అన్న వెంటనే మాకు ఒక బోర్వెల్ ఉంటే బాగుంటుంది అని చెప్పిన వెంటనే సారు మెషినరీ పిలిపించి లారీస్ అంతా వచ్చేసినాయి. అప్పటికే చెప్పిన రెండు గంటల వ్యవధిలోనే మాకు బోర్వెల్ వేస్తున్నారు. పాఠశాలలో వేసిన వెంటనే నీళ్లు కూడా బాగానే వస్తున్నాయి. మేము చాలా సంతోషిస్తున్నాము.
క్షేమమే తన సంకల్పముగా, తన ఊపిరి హోమ జ్వాలలుగా, స్వర్గాన్నే శాసించెనురా, అమృతమును ఆహ్వానించెనురా.